ఐడెంటిటీ కోసం చాలామంది
నేను ఐడెంటిటీ కోరుకోవట్లేదు.
ఐడెంటిటీ వల్ల పవర్ వస్తుంది, పైసలు వస్తాయి, మంచిగా బతకొచ్చు ఉంటుంది.
అవును, ఐడియా బాగుంది, వన్స్ ఒక ఒకవైపు నుంచి బాగుంది.
ఆ, ఆ.
కానీ ఐడెంటిటీ కావాలనే కోరిక వల్ల యాంగ్జైటీ వస్తుంది, కార్టిసాల్ హార్మోన్ రిలీజ్ అవుతుంది, గ్లూకోజ్ పెరుగుతుంది, బ్లడ్ షుగర్ పెరుగుతుంది, పెర్ఫామ్ చేయలేము.
అరే పలానా చదివేసాను గొప్పోడు అన్నట్టు అలాంటి పేరు తెచ్చుకోవడం.
ఫస్ట్ అది చదువు కాదు, ఫస్ట్ అది చదువు కాదు.
ఆ, ఆ.
బడిలో చదువు ఉండదు, బడి మొత్తం వ్యాపారం. Majority teachers are uneducated. They may have academic qualification. Even I I T వాళ్ళు కూడా, ఐఐటి ప్రొఫెసర్స్ వాళ్ళకు కూడా నిజంగా వాళ్ళ దగ్గర వాడుతుంటే కోట్ల రూపాయల ప్యాకేజీలు బయట దొరుకుతాయి. వదిలేసి ఇక్కడ ప్రొఫెసర్గా చేస్తున్నారంటే అది చేయలేక వచ్చి ఇక్కడ చేస్తున్నారు వాళ్ళు. ఆల్ అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా వ్యాపారమే. వాళ్ళకి ప్యాకేజెస్ కావాలంటే మీకు ర్యాంక్స్ రావాలి, మీకు ఎక్కువ జాబ్ కావాలి. సో అకాడమిక్స్ యొక్క ఆబ్జెక్టివ్ మిమ్మల్ని కార్పొరేట్స్ కానీ గవర్నమెంట్కి కానీ బానిసలుగా సప్లై చేయటం, మీ జీవితం బాగుపడటం కాదు. గుడిలో దేవుడు ఉండడు, గుడిలో హుండీ ఉంటుంది. హుండీ ప్రధానం ఎలాగో బడిలో వ్యాపారం ఉంటుంది. అది ఏ బడైనా కొంచెం ఇంటెన్సిటీ వేరియేషన్ ఉండొచ్చు. అదే చైతన్య అయినా, నారాయణ అయినా, ఎన్ఐటి అయినా, ఐఐటి అయినా, లేకపోతే జిడ్డు కృష్ణమూర్తి రిషి వ్యాలీలో స్కూల్ అయినా, అన్ని వ్యాపారమే ఉంటుంది. అక్కడ చదువు ఉంటుంది అనుకోవడం వల్ల మనము అకాడమికల్లీ క్వాలిఫై అవుతున్నాము, బట్ లైఫ్ రిలేటెడ్ ఎడ్యుకేషన్ కోల్పోతున్నాం. షుగర్ ఎందుకు తింటున్నాం? షుగర్ ఎందుకు కనిపెట్టారు తెలియదు. కోకా కోలా తాగుతున్నాం, హ్యాపీ ఫీల్ అవుతున్నాం, ఐస్ క్రీమ్లు తింటున్నాం. ఏంటి మన ఎడ్యుకేషన్ ఏంటి? Sugar is not eatable. ఆ తిరుపతి ప్రసాదం తీసుకొచ్చి రోడ్డు మీద తిరిగి కుక్కకు పెడితే వాసన చూసిపోతుంది, ముట్టుకోదు. కోకా కోలా ఒక బకెట్ నిండా నింపి ఆ ఆవుకో గేదెకో పెడితే అని చూసి వెళ్ళిపోతుంది తప్ప ముట్టుకోదు. అది మనం కొనుక్కుని తాగుతున్నాం. ఆ బావర్చికి వెళ్ళి బిర్యానీ తింటే ఆ తర్వాత ఫింగర్ బౌల్ ఇస్తాడు, వేడి నీళ్ళు, ఒక నిమ్మకాయ. ఈ చేత్తో కడుక్కుని ఈ చేత్తో కోకా కోలా తాగుతున్నాం. దేంతో కడుక్కుంటే మంచిది, ఏది తాగితే మంచిది ఆలోచించండి. దీంట్లో వేడి నీళ్ళు ఉంది, లెమన్ ఉంది, ఇక్కడ ప్రిజర్వేటివ్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, యాసిడ్స్ ఉన్నాయి, షుగర్ ఉంది ఫార్టీ పర్సెంట్. వాటిని తాగేస్తున్నాం. నిజంగా మనం ఎడ్యుకేటెడేనా? ఆలోచించండి. మనల్ని బానిసలు తయారు చేయటం ఈ యొక్క యూనివర్సిటీస్, కాలేజెస్, స్కూల్స్ యొక్క ఆబ్జెక్టివ్.
సొసైటీ యొక్క ఆబ్జెక్టివ్ అది.
సొసైటీ అంతే, సొసైటీకి బానిస. యూనివర్సిటీస్ అంటే సొసైటీ కదా. సో నీ లైఫ్ బాగుపడితే యూనివర్సిటీకి ఏంటి లాభం? నీ లైఫ్ బాగుపడితే సొసైటీకి ఏంటి లాభం? సొసైటీకి సొసైటీ పెట్టిన నామ్స్ కంటిన్యూ అవ్వాలి.
ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకున్నారు ఇష్టపూర్వకంగా, ఒక సిక్స్ మంత్స్ చక్కగా కాపురం చేసి డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోయారు అనుకోండి, ఫెయిల్యూర్ మ్యారిటల్ లైఫ్. అట్లా కాకుండా పగలు రాత్రులు కొట్టుకున్న అరవై సంవత్సరాల దాకా బతికితే అమ్మో ఆది దంపతులు అన్నట్టు. వాళ్ళకి పెళ్ళి మ్యారిటల్ లైఫ్ కంటిన్యూ అవ్వాలి తప్ప వీళ్ళు హ్యాపీగా ఉండటం కాదు. వాళ్ళు షష్టి పూర్తి చేసుకున్నారు తమిళనాడులో ఏదో టెంపుల్ దగ్గర. ఈమెమో హైదరాబాద్ నుంచి వచ్చింది, అతను విజయవాడ నుంచి వచ్చారు. షష్టి పూర్తి అయిపోయింది, మళ్ళీ అతను విజయవాడ వెళ్ళిపోయాడు, ఇతను హైదరాబాద్. సొసైటీకి అది కావాలా? సొసైటీలో భార్యాభర్తలు కొట్లాడుకుని ఒక నెల రోజులు దూరం ఉంటే అమ్మో సెక్స్ లేకపోతే అతను ఇంకొకరికి అలవాటు పడిపోతాడు అది ఇది అంటారు. భార్యాభర్తలు వేరు వేరుగా సంవత్సరాలు సంవత్సరాలు అదే ఎక్కడ మన అమెరికాలో ఒకరు, ఆఫ్రికాలో ఒకరు, ఆస్ట్రేలియాలో ఒకరు చేస్తుంటే అప్పుడు మాత్రం అనరు మళ్ళీ. నేను డబ్బు. పిల్లలు మొబైల్ చూస్తే పాడి పాడైపోతారు, గంట సేపు చూస్తున్నారు అని లెక్క పెట్టేవాళ్ళు ఏడెనిమిది గంటలు ఆన్లైన్లో ఇప్పించారు కదా మొన్నటిదాకా కరోనాతో. మరి ఇక్కడ మాత్రం మరి మొబైల్ చూస్తే కళ్ళు పోవా, కళ్ళు పాడవా, అప్పుడు డ్యామేజ్ అవ్వదు. అంటే డబ్బు వస్తుందంటే దేనికైనా సిద్ధపడిపోతున్నాం. దాన్ని బట్టి మనం మార్చేసుకుంటున్నాం మన పెర్సెప్షన్ని, మనల్ని మనం చీట్ చేసుకుంటున్నాం. ఒక అమ్మాయి తీవ్రమైన ఓసిడితో బాధపడుతుంది, డాక్టర్ అమ్మాయి, మెడిసిన్ చదివింది, ప్రాక్టీస్ చేయలేకపోతుంది. వాళ్ళ ఫాదర్ ఏమంటారంటే she enjoyed her studies sir. ఆమె ఏం ఎంజాయ్ చేయలే, ఆమె బాడీ ఎంజాయ్ చేయలే. ఆమె యాక్చువల్గా ఇంతకు ముందు ఏదో ఫుట్బాల్ ఏదో ఆడేది, అది ఎంజాయ్ చేసేది. ఈ మెడిసిన్ చదివితే ఎక్కువ డబ్బు వస్తుంది, అందుకని అది వదిలేసి ఇటు వచ్చింది. ఏం ఎంజాయ్ చేయలే, ఇష్టపడదు బాడీ, దేన్ని ఇష్టపడదు బాడీ, ఏమి ఇష్టపడి చదవదు. చదవటం సినిమా చూడటం బాడీకి ఒకటే. ఎప్పుడు ఎక్కడైతే కండిషన్ ఉందో అక్కడ స్ట్రెస్ అవుతూ ఉంటుంది. కాబట్టి మన ఈ సోషల్ వేలో దీన్ని మనము అనలైజ్ చేసినట్టయితే అర్థం కాదు, నేచర్ కాంటెక్స్ట్లోంచి చూడాలి. ఇప్పుడు ఇది లాస్ట్.